శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రతంత్ర యంత్ర ఔషధాస్త్ర శస్త్ర సంహర సంహర మృత్యోర్మ్రోచయ మ్రోచయ ఆయు వర్ధయ వర్ధయ కుంభట్ పరబ్రహ్మణే జీప్చే జ్వాలా పరితరాయ సుదర్శనాయ ఓం ఫట్ స్వాహ. మహాదేవభ్యే నమో నమః. పార్వతీ పరమేశ్వరానుగ్రహకటాక్షవసిత్యర్థం. జూన్ నెలలో ఈ పన్నెండు రాసుల వారికి ఏ విధమైనటువంటి సంచారణలు జరుగుతాయి, ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి, ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము, ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది, ఏ ఏ రాశి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అయితే ఈ పన్నెండు రాసుల వారికి కూడా గురుస్థానము, రవిస్థానములు వేరే వేరే ఎనిమిది పదకొండో ఇంట స్థిరత్వంలో ఏర్పడడం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు, మార్పులు, అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీకు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమెడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క గండాల నుంచి, ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయణుడు మీకు దోహద చేస్తాడని ఈ పన్నెండు రాసుల్ని కూడా యథాశక్తానుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది. యావతో పరమేశ్వర దేవభ్యే నమో నమః. ముందుగా మేషరాశి ఫలితాలు జూన్ నెలలో ఏ విధంగా ఉన్నాయో తెలియజేసుకుందాం. మేషరాశి వారికి జూన్ రెండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పదహారో తారీఖు వరకు కూడా ఏ విధమైన మార్పు లేకుండా మే నెలలో ఏ విధంగా అయితే కొనసాగిందో అదే విధమైనటువంటి ధోరణి కొనసాగుతూ ఉంటుంది. అయితే జూన్ నెలలో పదహారో తారీఖు తదనంతరం నుంచి కూడా మేషరాశి వారికి కొన్ని మార్పులు అనేటువంటివి జరిగి తాము నిర్ణయం అనేటువంటి ఖచ్చితంగా తీసుకోవడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. విద్యార్థులు చాలా జాగ్రత్తగా మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది కాబట్టి జూన్ నెలలో మేషరాశిలో విద్యార్థులు సతమతం అవ్వకుండా, కన్ఫ్యూజ్ లేకుండా ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా వ్యాపార రంగంలో ఎవరైతే ఉంటారో వారి యొక్క స్థితి అనేటువంటిది మారేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే వ్యాపారంలో నష్టం రావడం కానీ లేదా వ్యాపారంలో మోసపోవడం వంటివి జూన్ పదహారు నుంచి జరిగేటువంటి అవకాశం కలుగుతుంది.
ఇక విదేశ యాగాలకు వెళ్దాం అనుకున్న వారు, ఇతర ప్రాంతాలకి ప్రమోషన్ అవుదాం అనుకున్న వారికి మంచి ఫలితాలుగా ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మేషరాశి వారికి ఈ జూన్ నెలలో అద్భుతమైనటువంటి అవకాశం అనేటువంటిది ఇరవై తొమ్మిదవ తారీఖు బోనాలు ప్రారంభయుక్తంలో నడుస్తూ ఉంటుంది. ఇరవై తొమ్మిది తర్వాత నుంచి జూలై నాలుగవ లోపు అద్భుతమైనటువంటి అవకాశం మేషరాశి వారికి కలుగుతూ ఉంటుంది. ఈ మేషరాశిలో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండడంతో పాటుగా కొత్త కొత్తమైనటువంటి వ్యాపారంలోకి అడుగుపెట్టేటువంటి వ్యవస్థ లేదు. కొత్త వ్యాపారాలకు శ్రీకారం చుట్టకండి. ఇక ఆడవారి దగ్గరికి వచ్చేసరికి మీ మాట విలువ పెరిగినా కూడా ఆరోగ్య సమస్య అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. జూన్ పద్నాలుగవ తారీఖు తర్వాత నుంచి రవిస్థానము తొమ్మిదో ఇంటిలోకి వెళ్ళడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటివి మీకు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ మేషరాశి వారు ఎవరైతే తాత ముత్తాతల నుంచి అందిపుచ్చుకుందాం అనుకుంటున్నటువంటి ఆస్తి కానీ ఆకస్మికమైనటువంటి ధనం కోసం వాళ్ళు చూస్తున్నారో వారికి అంతగా లాభించదు. అంతేకాకుండా మేషరాశి వారు చాలా జాగ్రత్త అయినటువంటి శరీర ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా ఈ మేషరాశి వారు జూన్ పంతొమ్మిదవ తారీఖు తర్వాత నుంచి కూడా మిమ్మల్ని వ్యక్తిగతంగాను లేదా అగౌరవపరిచేటువంటి మాటలతో మీ చేత్తో మీకన్నే పొడిచేటువంటి వ్యవస్థను ఏర్పరుస్తూ ఉంటారు. కావున జూన్ పంతొమ్మిది నుంచి కూడా చాలా జాగ్రత్తగా మీ మాటని, నలుగురిలో మీ యొక్క వ్యవస్థని కూడా కించపరుచుకోకుండా, ఏ మాట అనకుండా, ఎంత కోపం వచ్చినా సరే దిగమింగుకోవడం చాలా మంచిది. తదనంతరము పదహారో తారీఖు తర్వాత నుంచి కూడా రవి బుధుడితో కలిగి ఉండడం వల్ల మీ ఆలోచన ఎంత ఖచ్చితమైనా సరే గుర్తింపు అనేటువంటిది లభించక నా మాట వీళ్ళు కేతారు చేస్తున్నారని మానసికంగా కృంగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. రాజకీయ నాయకులకు జూన్ ఇరవై తర్వాత మంచి అవకాశం అనేటువంటిది లభించి మీ మాటకు విలువ రావడం అనేది జరుగుతుంది. కానీ ఈ జూన్ ఇరవై తొమ్మిది తర్వాత ఆ మాట నిలబెట్టుకోలేని పరిస్థితిలోకి ఏర్పడుతుంది. ఏలినాటి శని ప్రథమాంకంలో ఉండడం వల్ల మేషరాశి వారు నిత్యము కూడా ఈశ్వరారాధన లేదా శనీశ్వర ఆరాధన గావించడం చాలా మంచిది. ఇక మేషరాశిలో ఉన్నటువంటి నూతనంగా ప్రారంభం చేద్దాం స్టాక్ మార్కెట్లో కానీ, లేదా ఎవరికన్నా అప్పులు ఇచ్చే తాకట్టు బిజినెస్ లాంటివి ఎవరైతే ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారో వారు నష్టపోయేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. జూన్ ఇరవై రెండు తర్వాత ఎవరికైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహానికి యోగ్యులైన వరుడు వచ్చేటువంటి అవకాశం. అదేవిధంగా జూన్ ఇరవై రెండు తర్వాత సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి అవకాశం లభిస్తుంది. ఎవరైతే ప్రసవానికి సిద్ధంగా ఉన్నారో కాస్త వారు జాగ్రత్త వహించాలి. ఇరవై తొమ్మిది తదనంతరం సంతాన అధికారం అంటే ప్రసవం జరిగినటువంటి శిశువుతో చెడ్డ నక్షత్రంలో జనించడం, దానివల్ల శాంతులు అనేటువంటివి ఏర్పడటం జరుగుతూ ఉంటుంది. జూన్ నెలలో ఈ గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్త వహించేటువంటి చెప్పదగ్గ సూచన. ఈ మేషరాశి వారు జూన్ అంతా కూడాను సింధూరాన్ని శ్రీరామ శ్రీరామ అంటూ సింధూరాన్ని కంఠానికి నుదుటికి ధరించడం చాలా విశిష్టమైనటువంటి ఫలితాల్ని ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ జూన్ నెలలో ప్రతి ఒక్కరూ కూడా మేషరాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఆలోచనలు కానీ ఆశయాలు కానీ ఎవరికీ తెలియజేయకుండా గోప్యంగా ఉంచుకోవడం చాలా మంచిది. జూన్ పద్దెనిమిది తర్వాత నుంచి కూడా మీకు ధనం రావడం జరుగుతుంది. ఆ ధనాన్ని మీ అవసరానికి కాకుండా వేరే విధంగా ఖర్చు చేసేటువంటి ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఈ జూన్ అంతా ఉండడం చాలా ఉత్తమమైనటువంటి విషయంగా చెప్పడం జరుగుతుంది.